Ongole నియోజకవర్గ ycp సమన్వయకర్త చుండూరి రవిబాబు పుట్టినరోజుని పురస్కరించుకుని నగరంలో చేప కార్యక్రమం చేపట్టారు. ఐదవ డివిజన్ ycp నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డులోని Bommarillu నందు చిన్నారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చుండూరి రవిబాబు పాల్గొని Bommarillu చిన్నారుల నడుమ జన్మదిన కేకును కట్ చేసి అనంతరం వారికి అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా కార్యక్రమం నిర్వాహకులు మాట్లాడుతూ ongole నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో city president Kadari Shankar, corporator Imran Khan, Gangavarapu Praveen, voluntary విభాగం అధ్యక్షులు జనార్దన్ రెడ్డితో పాటు ఐదవ డివిజన్ ycp నాయకులు సత్యనారాయణ రెడ్డి, కోనికి రోసయ్య, యలమందిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పృథ్వీ, శ్రీకాంత్, శ్రీరామ్, సాయి, ఏడుకొండలు, పి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం చిన్నారులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు.
దేవా వెనక్కి రా కొంచెం దేవా. చెప్పండి అయిపో.
ఈరోజు YSRCP ఇన్ఛార్జి చుండూరి రవాణా గారి బర్త్డే సందర్భంగా Bommarillu అనాథాశ్రమంలో సేవా కార్యక్రమం పాల్గొన్నాము. రాబోయే కాలంలో చుండూరి రవాణా ఎమ్మెల్యేగా చూసుకోవాలని, పైన జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఇన్ఛార్జి ycp Chunduru రవణకి ఇవాళ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇవాళ Bommarillu వారి అనాథాశ్రమంలో పిల్లకాయలకి పిల్లలకి అన్నదానం చేయ చేయడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఇలాంటి సేవా కార్యక్రమంలో చాలా విరివిగా పాల్గొని రవణ ఇంకా ఎమ్మెల్యేగా మన ongole ఇన్ఛార్జ్ ongole కి ఎమ్మెల్యేగా చేసుకోవాలని, పైన జగనన్నని సీఎంగా చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమంలో మేము అందరం పాల్గొంటామని మనవి చేస్తాం.
ongole ఇన్ఛార్జ్ అయినటువంటి రవణకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా Bommarillu కార్యక్రమంలో అనాథ పిల్లలకి భోజన కార్యక్రమం పెట్టిస్తూ అట్లానే ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాం.
ఇలా.